హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, ఇవాళ ఏంటి స్పెషల్ కలెక్షన్ ఏంటి?
ఈరోజు స్పెషల్ అంటే ఏమీ లేదు, రేపు ఉంది.
రేపు ఉంది. ఓకే,
మా అమ్మాయి పెద్దమ్మాయి అను పుట్టినరోజు.
బర్త్డే. Okay okay
ఎందుకంటే తన పుట్టినరోజు కూడా చేద్దాం అనుకుని ఈరోజు కేరళ కుట్టి స్పెషల్ ఐటమ్ తెప్పించే.
ఓకే ఓకే
సో రకరకాలు వస్తాయి మోడల్స్.
ఓకే
యాక్చువల్గా వన్ థౌజండ్ అబోవ్ ఖరీదు ఇది. మనం కేవలం రెండు వందల అరవై ఐదుకి ఇస్తున్నాం.
రెండు వందల అరవై ఐదు రూపాయలకి. ఓకే ఓకే, అంటే బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుంది. సూక్ష్మలోపం ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, లోపమా?
మొత్తం మెన్షన్ చేస్తున్నా.
ఓకే, అంటే లోపం అంటే ఎట్లా సార్, మిస్టేకా?
డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే ఓకే, ఎక్కడైనా ఒక్కటి ఉంటుందేమోనన్న దాంతో చెప్తున్నారండి.
ఓకేనా? ఉండదని ఉండదని కొనుక్కోండి.
ఓకే, ఇంకా లేకపోతే ఇంకా హ్యాపీ అన్నమాట. ఓకే, సో ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కేరళ కుట్టి శారీస్ అండి. అండ్ సార్ చెప్పినట్లుగా ఇవాళ వీడియో స్పెషల్ ఏంటంటే చక్కగా మనకు లాస్ట్ టైం ఏంటంటే మనం జరీ బార్డరే చూసాము, అంటే పళ్ళు అనేది ఇది కలంకారీ ప్యాటర్న్ వచ్చింది సార్, రకరకాలు.
రకరకాలు వస్తాయి.
ఇదంతా కూడా వీవింగే కదండి, ఎలాంటి ప్రింట్ కాదండి, ఇది వీవింగే వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా మనకు జరీ బోర్డర్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు మీనా బుటీస్ వచ్చాయండి. చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది శారీ అయితే మాత్రం. అండ్ ప్యూర్ మనకు కేరళ కుట్టి శారీస్ అన్నమాట ఇవి అయితే మాత్రం మీకు చాలా బాగుంటాయండి.
ఇంతకుముందు కేరళ వేరు, ఇప్పుడు కేరళ వేరు.
ఓకే,
ఎందుకంటే ప్రత్యేకంగా తెప్పించే మా పెద్దమ్మాయి కోసం రెండు వేల చీరలు తెప్పించే.
ఇవి ఓకే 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 ఓకే, మీకు టూ థౌజండ్ శారీస్ వరకు అవైలబిలిటీ ఉందండి సార్.
రకరకాలు వస్తాయి. ఎందుకని
ఇది కూడా వన్ డే సేలేనా?
వన్డేనే ప్లస్ అంటే రేపు ఈవినింగ్ ఎల్లుండి దాకా ఉంటుందండి.
వన్ డే సేల్, రేపు ఈవినింగ్ ఎల్లుండి వరకు.
ఎందుకంటే ఐదు వేల చీరలు వచ్చిన కస్టమర్లు కొంచెం కొంచెం ఎగబడుతున్నారు.
అవునవును,
రెండు రోజులు టైం ఇచ్చామనుకోండి, వాళ్ళకి ప్రశాంతంగా చూసుకుంటుంది.
ఓకే, టూ డేస్ సేల్ అనుకోవచ్చు.
కానీ టూ డేస్ ఇచ్చినా సరే వాళ్ళు వన్ డే వచ్చేస్తున్నారు, అన్ని ఉండదు అని.
అవును, వన్ వన్ డేలోనే అయిపోతున్నాయి.
అది
నిజమే అండి, చాలా మంది కూడా ఇంకా రిప్లై ఇవ్వట్లేదు రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి అడుగుతూనే ఉన్నారు సార్.
ఇవాళ కూడా ఎంప్లాయీస్ ఎవరు రాలా, నేను ఒక్కనే ఉన్నా.
అవును, స్టాఫ్, అవును స్టాఫ్ ఎవరు లేరండి, సార్ ఒక్కరే ఉన్నారు.
మా ఫ్రెండ్స్ని పిలుచుకున్నా, కొంచెం హెల్ప్ చేయమంటే వచ్చారు అందరూ.
అవును, సో అవును, సో కలెక్షన్ ఏంటంటే మనకి ఇక్కడ నుండి ఎప్పుడు చేసినా కూడా తక్కువ కాస్ట్లో ఉంటుంది కాబట్టి మనకు మూమెంట్ అనేది కూడా అంత త్వరగా సేల్ అవుతుందండి.
అది
సో కొన్నిటికి వితౌట్ బ్లౌజ్ రావచ్చేమో అని చెప్పేసి మీకు మెన్షన్ చేశారు ఆల్రెడీ. ప్రైస్ ఎలా అన్నారు సార్?
రెండు వందల అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు వన్ థౌజండ్ అబోవ్ ఖరీదు అన్నీ.
రెండు వందల అరవై ఐదు రూపాయలు. ఓకే, ఇవన్నీ కూడా వెయ్యి రూపాయల పైన ఉన్నటువంటి కాస్ట్లోవి మనకు రెండు వందల అరవై ఐదు రూపాయలండి.
మనం ఇంతకుముందు పెట్టాము, రెండు వందలు పెట్టాం, రెండు వందల యాభై పెట్టాం, రెండు వందల అరవై ఐదు పెట్టాం, రెండు వందల ఇరవై ఐదు పెట్టాం, ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టాం.
అవును,
ఇదైతే ఫ్రీ షిప్పింగ్ లేదు, అంటే హెవీ ఇస్తున్నా కానీ నేను అది.
షిప్పింగ్ ఎక్స్ట్రా. అవును, హెవీ క్వాలిటీ అండి. మీరు వన్ బై వన్ చూడొచ్చు శారీస్ని అయితే మాత్రం.
మళ్ళా ఈ నెలలోనే మా అమ్మాయి బెట్ట మీద రాస్తుంది.
అవును, మొన్న లాస్ట్ టైం ఏంటది.
ఈ నెలలో పై నెలలో మాకు తెలియదు.
అవును అవును అవును,
అది రాస్తే మీకు మాట ఇచ్చా, రెండు మార్కులు తగ్గినాయి డాడీ, మన కస్టమర్లకి అందరికీ నేను మార్కులు తెప్పించుకొని ఆఫర్ పెడతాను డాడీ అంది.
ఆఫర్ ఇస్తా. ఓకే, బెటర్మెంట్ రాస్తుంది.
అందుకే బెటర్మెంట్ రాస్తుంది.
ఓకే, ఆల్ the best పాపకైతే మాత్రం. అండ్ మీరు కూడా తెలియచేయండి. అండ్ ఇవాళ కలెక్షన్లో బ్యూటిఫుల్ సారీస్ అయితే నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా మనకు కేరళకుట్టి సారీస్ అండి. లైక్ మనకు పట్టు సారీస్ వస్తాయి, లెనిన్ కాటన్ వస్తుంది, అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కాటన్ వస్తుంది. ఇలా మనకు different different type of cloth అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ వైట్ మీద ఉంటాయి. అండ్ కొన్ని కలర్స్ కూడా వస్తాయండి. అండ్ బార్డర్స్ వచ్చేసరికి సిల్వర్ ఉంటుంది, కాపర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది. ఇలా మనకు రకరకాలుగా బార్డర్ పార్ట్స్ అయితే వస్తాయండి. అండ్ ఇవన్నీ కూడా బయట మీరు కాస్ట్ ఎక్కడ చూసినా కూడా వన్ థౌసండ్ రూపీస్ ఎబోవ్ ఉన్నటువంటి సారీస్ అనేది ఓన్లీ మీకు వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుందండి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ అలాగే ఈ సారీస్ అన్నీ కూడా the best quality ఉంటుందండి. క్వాలిటీలో ఎలాంటి రాజీ పడేదే లేదు, మీ అందరికీ కూడా తెలుసు. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా the best quality అనేది ఎప్పటికప్పుడు అందిస్తారు. అండ్ the best price అనేది కూడా ఎప్పటికప్పుడు వీరి దగ్గర నుంచి మనము చూడొచ్చండి. ఇవి వచ్చేసరికి స్మాల్ బుటీ అనేది వచ్చింది. అండ్ బార్డర్లో వచ్చేసరికి వేవ్స్ డిజైన్ అండి, అలల డిజైన్ అనేది వచ్చింది. అండ్ ఇది కూడా మనకు ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఇది కూడా బార్డర్ వచ్చేసరికి copper zari border with డిఫరెంట్గా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లీఫ్తో వచ్చినటువంటి డిజైన్, బార్డర్ అనేది టెంపుల్ బార్డర్ టైప్లో వచ్చింది. ఇది మనకు కడీ బార్డర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు బ్యూటిఫుల్గా డిజైన్స్ డిజైన్స్ మెయిన్ ఏంటంటే వైట్ కలర్కి డిజైన్స్ అనేది కూడా చాలా చాలా డిఫరెంట్గా వచ్చాయండి. స్టాక్ అయితే మాత్రం మీకు సార్ చెప్పినట్లుగా ఫైవ్ థౌసండ్ సారీస్ ఉన్నప్పటికీ కూడా లిమిటెడేనండి. సో ఎంత త్వరగా బుక్ చేసుకుంటారో అంత త్వరగా బుక్ చేసుకోండి. ఫాస్ట్ మూవింగ్ ఉన్నటువంటి ఐటమ్ అనమాట. మనమే ప్రీవియస్గా దాదాపు చాలాసార్లు ఈ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తూనే ఉన్నాము, ఎప్పటికప్పుడు రీస్టాక్ అనేది చేస్తూనే ఉన్నాము. అండ్ సార్ చెప్పినట్లుగా పాప బర్త్డే సందర్భంగా ఈ రోజు కూడా మీకు మంచి ఆఫర్ అనేది ఇస్తున్నారండి. పార్టీ వేర్గా చాలా బాగుంటాయి శారీస్. అండ్ అలాగే రెగ్యులర్ వేర్కి కానివ్వండి, ఈ కలెక్షన్ అంతా కూడా సూపర్ ఉంటుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ బార్డర్ పార్ట్ అండి, కంప్లీట్ అంతా కూడా వైట్ వస్తుంది, బార్డర్ చేంజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ శారీ అండి, విత్ బార్డర్ వచ్చేసరికి చక్కగా మనకు జరీ బార్డర్ అనేది రిబ్బన్ బార్డర్ టైప్లో వచ్చింది. ఇది మంచి గోల్డ్ శారీ అండి, చాలా బాగుంది. నిజంగా చెప్పాలంటే తలంబ్రాలకి యూజ్ చేసే శారీస్ లాగా ఎంత బాగున్నాయండి ఈ శారీస్ అయితే. చక్కగా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేకపోతే ఆ చర్చెస్కి వెళ్ళే వారికైనా కానివ్వండి, ఇలాంటి వారికి కూడా చాలా బాగుంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. అండ్ కంఫర్ట్గా కూడా ఉంటాయి. సో ఈ కలెక్షన్ అన్నీ కూడా మంచి కలెక్షన్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉందండి వీరి దగ్గర వచ్చేసరికి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ అనేది ఉంది.
చక్కగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి వీడియోని వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, డైమండ్స్ టైప్లో మనకు థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంది. అండ్ మరొక beautiful colour gold colour combination.
కొంతమంది అనుకుంటా డ్యామేజ్ వచ్చింది, అబ్బా బాగా ఇస్తారు బాగా, ఎందుకు డ్యామేజ్ వచ్చిందని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
నిజమే అండి. మన లక్గా ఏం లేదనుకోండి శారీ, ఏదన్నా ఉందనుకోండి లాంగ్ ఫ్రాక్, చిన్నపిల్ల రెండు రెండు ఉన్నాయండి.
రెండింటికి ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి.
నిజంగా సార్ చెప్పినట్టుగా సూపర్ ఐడియా కదా. చక్కగా రాలేదనుకోండి శారీ, లేదనుకుంటే పిల్లలు ఎవరన్నా ఉంటే డ్రెస్, లేదు మనమే మంచి డ్రెస్ కుట్టించేసుకోవచ్చు. చిన్న పిల్లలకి లంగా జాకెట్లకి బాగుంటుంది. అండ్ అలాగే క్రాప్ టాప్స్కి బాగుంటుంది, లాంగ్ డ్రెస్సెస్కి బాగుంటుంది. ఇలా మల్టిపుల్గా మనకు దేనికైనా కూడా చక్కగా యూజ్ అవుతాయండి ఇవి వచ్చేసరికి. That cost అయితే మాత్రం మీకు మార్కెట్లో ఎక్కడ రాదండి. ఇది చూడండి, సాటిన్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఎంబోజ్ డిజైన్ వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మంచి వైట్ అండ్ గోల్డ్ కలర్తో బార్డర్ వచ్చింది. ఇది సిల్వర్ సార్.
అసలు యాక్చువల్గా నేను కేరళ బుకింగ్ నాకు ఇది కేరళ నుంచి ఆర్డర్లు వస్తున్నాయి నాకు, అక్కడి నుంచి వస్తున్నాయి.
అక్కడ నుంచి ఆర్డర్లు వస్తున్నాయి. ఓకే,
అదేంటి మేడం మీ ఊరి నుంచి వస్తున్నా అంటే, లేదు సార్ వన్ థౌజండ్ అబవ్ ఉన్నాయి సార్ ఆడ, మీ దగ్గర తక్కువ వస్తుంది.
ఇక్కడ స్టా సొంత ఊర్లోనే అంత కాస్ట్ ఉంటే ఇక మనం శ్రీకృష్ణ శారీస్ కేరళ దాటుకొని గుంటూరు నుంచి మీకు ఆ కాస్ట్లో ఇస్తున్నారంటే మీరే అనుకోవచ్చండి. సో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, చక్కగా వైట్ అండ్ గోల్డ్ జరీతో వచ్చిన బార్డర్ పార్ట్ వస్తుంది. ఇది కూడా బార్డర్ పార్ట్ చాలా డిఫరెంట్గా చేంజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, మంచి ఆరెంజ్ కలర్ అండ్ థ్రెడ్ వీవింగ్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుందండి. అండ్ మరొక beautiful colour combination, white and Meena buttis టైప్లో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఇది మనకు చెక్స్ ప్యాటర్న్ అండ్ విత్ బార్డర్స్తో మనకు బుటీస్ వచ్చాయండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది. సింగిల్ శారీ కూడా ఇస్తారా అనేది మీ డౌట్ అయితే డెఫినెట్లీ అండి, సింగిల్ శారీ కూడా మనము శ్రీకృష్ణ శారీస్ నుంచి తీసేసుకోవచ్చు. ఎందుకంటే ప్రీవియస్గా కూడా మనకు ప్రతి ఆఫర్లో కూడా సింగిల్ ఇస్తారండి. బట్ మీరు చాలామంది కూడా తొందరపడిపోతున్నారు, ఆ ఫేక్ వీడియో మీకు ఏం లేదు వ్యూస్ కోసమే చేస్తున్నారని చాలామంది అంటున్నారు. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎందుకనంటే ఇక్కడ ఆఫ్లైన్ చాలా రద్దీగా ఉంటుందండి, ఇక ఆన్లైన్ చెప్పక్కర్లేదు.
యాక్చువల్గా సండే షాప్ ఎవరు లేని చెప్పేసి నేను, ఎందుకంటే నేను ఒక్కడనే ఉన్నాను, నేను చేయలేను.
అవును,
ఎందుకంటే ఇటు వ్యాపారం చేసి ఇటు పర్చేజ్ చేసి ఇటు వర్కర్స్ లేక అలా ఇబ్బంది పడుతున్నా.
కష్టమైపోతుంది.
సండే వాళ్ళు కూడా ఎండకి రాలేకపోతున్నారు. అయినా పర్లేదు హ్యాపీగా మా మా పిల్లలు కూడా రాలే, పర్లేదమ్మా అన్నారు.
అవునవును. ఓకే.
ఒక్కడనే వచ్చాను, ఉదయం ఐదింటికి వచ్చా,
ఉదయం అప్పటి నుంచి కూడా షాప్ అంతా నీట్గా సర్దేసి వీడియో కోసం రెడీ ఉన్నారండి సార్ అయితే మాత్రం ఈరోజు.
నీట్గా చేసుకున్నాను అన్నీ.
అండ్ ఇవన్నీ కూడా మీకు మంచి మంచి డిజైన్స్ వస్తుంది. అండ్ చాలా మంది ప్లీజ్ వెయిట్ చేయండి.
అసలు చూడండి ఎంత బాగుందో.
లెనిన్ సార్ సూపర్ ఉందండి అసలు. రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. సూపర్ ఉంది శారీ. నేను మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నాను చూడండి. మంచి ఫైన్ క్వాలిటీ అండి, చాలా చాలా బాగుంది. ఈ ప్రైస్లో అయితే మాత్రం ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కానే కాదు.
యాక్చువల్గా అయితే మీకు ఇచ్చేవాడిని కాదు ఈరోజు వీడియో, కొంచెం బాధగా ఉంది నాకు కూడా.
ఓకే.
ఎందుకంటే మా మా కంపెనీలో ఒక ఎంప్లాయీ ఉన్నాడు, డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయన, పెద్ద ఆయన.
ఆయన పద్నాలుగు సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నాడు. ఏది పద్నాలుగు సంవత్సరాలు దాటినాక పదిహేను సంవత్సరాల నుంచి గుమస్తాగా చేస్తానే ఉన్నాడు.
హ్మ్. ఆ!
ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే, మగపిల్లలు లేరు, చూసేవాళ్ళు ఎవరు లేరు.
ఆ! హ్మ్. ఓకే.
అనుకోకుండా ఆయన చనిపోయాడు. ఆయన
అయ్యో! హ్మ్.
చనిపోయి కూడా పాప ఆయన అంత బాధేసాడు, నాకు కళ్ళం నీళ్ళు వస్తున్నాయి.
హ్మ్.
చివరి డ్యూటీ కూడా వెళ్ళిపోయాడు. నా షాప్ కాదులేండి, మా ఫ్రెండ్, మా మా మాజీ ఓనర్ షాప్, చాలా మంచి అతను.
ఆ! వేరే షాప్. ఓకే. ఓకే. ఆ!
ఆయన ఆత్మ సంతోషం ఉండాలని కోరుకుంటున్నాను మెయిన్.
ఓకే. ఆహ్, నిజమే అండి. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనం కూడా ప్రార్థిద్దాము. అండ్ నిజంగా బాధ్యతలు అన్నీ ఆహ్, తీసుకుంటూ ఉంటున్నారు అంటే అది మనకు బాధగానే అనిపిస్తుంది.
అంతే,
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు సిల్వర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాల్స్ డిజైన్ టైప్లో లీఫీ ప్యాటర్న్ వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. ఇది మీనా బుటీస్లోనే బోర్డర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ గంగా జమున బోర్డర్ వస్తుందండి. అంటే ఒకవైపు ఒక కలరు, మరొక కింద వైపు వేరే కలర్ అట్లా వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ ఇది. అన్నీ కూడా మీకు వైట్, గోల్డ్, సిల్వర్ ఎక్కువ ఉంటాయండి. బోర్డర్స్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని మీరు చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.
అందుకే నిదానం చూపిస్తుంది నేను.
ఆ, మీకు అక్కడ క్లారిటీ పోకూడదు అనే ఉద్దేశంతో మీకు చాలా స్లోగా శారీస్ అనేది చూపిస్తున్నారండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో, ఇది పోచంపల్లి బోర్డర్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి సిల్వర్ లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది. బోర్డర్ కూడా మనకు కడ్డీ బోర్డర్ వస్తుందండి. చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, బుటీస్ ఇట్లా వచ్చాయి. అండ్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. ఇది మనకు గ్యాప్ బోర్డర్ అండి, బెంటెక్స్ బోర్డర్ టైప్లో వచ్చింది. చెక్స్ అన్నమాట.
మొత్తం డిఫరెంట్గా ఉంటాయండి ఐటమ్ మాత్రం.
చాలా డిఫరెంట్ ఉన్నాయండి. ఇలా లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. సార్ చెప్పినట్లుగా ఎలాంటి డ్యామేజ్ అట్లా ఏం లేదనుకోండి, హ్యాపీగా మీరు శారీ
ఉన్నాయి అనుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే అవతల వాళ్ళు మనకు ఫోన్ చేయకుండా, మా ఎంప్లాయీస్కి ఇబ్బంది పెట్టకుండా ఉన్నాయని చెప్పామనుకోండి,
అవును, ఒక్క శారీ వచ్చినా కూడా ఇక ఎందుకు మనం డిసప్పాయింట్ చేయడం అన్న ఉద్దేశంతో మీకు చెప్పేస్తున్నారు. బట్ నేనైతే చెప్తాను, ఎందుకంటే సారు మీకు డౌట్గానే చెప్పారు, కన్ఫామ్గా చెప్తే ఉంటుందండి. బట్ మీకు కూడా చెప్తున్నారు నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు, ఎక్కడన్నా వస్తే ఉండదు ఉండదు
నేను ఉండదంటే ఉండదు కన్ఫామ్ అది. కాకపోతే ఇన్ని చీరలు అన్ని చీరలు చెప్పలేము
ఎక్కడన్నా రావచ్చు. అవును, ఐదు వేల చీరల్లో రెండు చీరలు వచ్చినా ఆరు ఇద్దరు కస్టమర్స్ వల్ల కూడా మనకు బ్యాడ్, ఎందుకని చెప్పేసి మీకు మెన్షన్ చేస్తున్నారు.
అది.
ఇది చూసారు కదా, ఎక్కడా లేదండి. మీకు కావాలనుకుంటే అదైనా స్క్రీన్ షాట్ పంపించి మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక beautiful colour combination and next beautiful leafy pattern design అండి. అండ్ ఈ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ మరొకటి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour white and silver గోల్డ్తో వచ్చిందండి. ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద లీఫీ డిజైన్ వస్తుంది, విత్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ మరొక beautiful small buttis and border part కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి శారీ.
ఎంతోమంది సముద్రంలోకి వెళ్ళి కష్టపడతారు ముత్యం దొరికిద్దామని, అలా దొరుకుతాయి చీరలు కేరళ కుటీలు.
అవును, నిజమే నిజమేనండి. వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉంటే ఒక ముత్యాలే అనమాట ప్రతిదీ కూడా. నేను మీకు మొదట్లోనే చెప్పాను, శ్రీకృష్ణ శారీస్ అనేది పెద్ద సముద్రం అండి. మనం వెతుక్కోవాలన్నమాట, వెతుక్కుంటూ ఉంటే వస్తూ ఉంటాయి మనకు.
రే
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది చక్కగా మనకు మీనా బుటీ టైప్లోని ఇలా బార్డర్లో వచ్చేసిందండి.
ఇది డ్రై క్లీనింగ్ చేస్తే పోయిద్దండి.
ఓకే, డ్రై క్లీన్ చేస్తే పోతుంది, సో అది ప్రాబ్లం.
రెండు వేల ఐదు వందలు ఖరీదండి ఇది.
ఓకే, అంత కాస్ట్లీ శారీ.
డ్రై క్లీనింగ్ ఎంత యాభై రూపాయలు అయింది.
అవును, చక్కగా నీట్గా శారీ మనకు సెట్ అయిపోతుంది అనమాట.
రెండు వందల అరవై ఐదు రూపాయలు ఒక యాభై వేసుకోండి, మూడు వందల యాభై వేసుకోండి, డ్రై క్లీనింగ్ క్లియర్ అయిపోతుంది, చాలా బాగుంటుంది.
క్లియర్, చాలా బాగుందండి. అండ్ పళ్ళు పాటు కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ విత్ బ్లౌజ్తో పాటు ఉంటుంది అనమాట. అండ్ బార్డర్ కూడా చక్కగా మనకు temple border and flower border అనేది మీనా బుటీస్ టైప్లో వచ్చిందండి. ఓన్లీ రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది ఈ శారీస్ వచ్చేసరికి. సో ఈ కలెక్షన్లో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్స్ త్రీ నంబర్స్ ఉన్నాయండి. త్రీ నెంబర్స్లో మీరు ఏ సా ఏ నెంబర్కి అయితే మీరు పిక్ని పంపిస్తారో అదే నెంబర్తోనే మీరు కంటిన్యూ చేయండి చాట్ అనేది.
ఆ నెంబర్కి
అంటే ఒక నెంబర్కి పంపించి ఇంకో నెంబర్కి ట్రాన్సాక్షన్ చేసి ఇలా అయితే డిలే అవుతుందన్నమాట. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు ఉన్నట్లయితే చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి, క్యాష్ కావాలి.
క్యాషే కావాలి.
షాప్ని విజిట్ చేసి చక్కగా మీరు పర్చేస్ చేయొచ్చు, ఫీల్ చేయొచ్చు శారీస్ అన్నిటినీ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు గోల్డ్తో వచ్చిందనమాట ఆల్ ఓవర్ అంతా కూడా. ఇది కాపర్ జరీ అనేది వస్తుంది. And next beautiful sari gold and green colour బార్డర్తో వచ్చిందండి. అగైన్ మనకి ఇది వచ్చేసరికి కంప్లీట్ గోల్డ్ వస్తుంది అనమాట. ఇది గంగా జమున బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది డిజైన్ కూడా. ఇది మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, గోల్డెన్ ఎల్లో వస్తుంది. అండ్ కోరా కలర్ వస్తుంది ఈ కలర్ వచ్చేసరికి. ఇది మనకు half white with silver border అనేది వస్తుందండి ఈ శారీకి. సో బార్డర్స్ కొంచెం క్లారిటీగా చూడండి, ఆర్డర్ని ప్లేస్ చేసేటప్పుడు నీట్గా మీరు ప్లేస్ చేసుకోండి. ఇది అగైన్ మనకు ఎల్లో కలర్ కాంబినేషన్లోనే ఉంటుందండి. సో డిజైన్స్ అయితే మాత్రం మీకు సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సిల్వర్ బార్డర్ వచ్చింది, గోల్డ్ బార్డర్ వచ్చింది, కాపర్ బార్డర్, ఇట్లా మనకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ ఇది కూడా మీరు చూసినట్లయితే కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ అయితే వచ్చాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ.
మొన్న వీడియోలో మొన్న టూ హండ్రెడ్ పెట్టామండి, అవి ఆల్రెడీ మొత్తం అయిపోయినాయండి.
అవును సార్, ఓకే,
మీరు అనుకుంటారు మళ్ళీ ఎనుకు అది అనుకుంటారు, మన దగ్గర స్టాక్ ఉంటుంది, ఎప్పుడు ఎప్పుడు రేటేనండి.
అవును, శారీస్ కోసం అక్కడ కొట్టుకుంటున్నారండి, ఇంకా స్టాక్ ఎక్కడ ఉండేది.
అది
మాకు రిప్లై ఇవ్వలేదు, మాకు రిప్లై ఇవ్వలేదు అని అడిగే వాళ్ళు, అవును ఇంకా లేదు అనే వాళ్ళే ఉన్నారు.
జస్ట్ ఫోన్ కూడా చూడండి,
బట్ ఇక్కడ స్టాక్ మిగిలి మళ్ళీ ఆ వీడియో చేసేదైతే అస్సలు ఉండదు అనమాట. శ్రీకృష్ణ శారీస్ నుంచి ఎప్పుడు వీడియో చేసినా కూడా అలా హాట్ కేక్స్ లాగా అప్పటికప్పుడు సేల్ అయిపోతాయండి. అంత బాగుంటుంది కలెక్షన్. మెయిన్ ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఉంటుందండి. ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్లో అయితే ఇస్తారు సార్ వచ్చేసరికి. అండ్ ఈ కలెక్షన్స్లో మీకు నచ్చిన వాటిని చక్కగా మీరు ఆ వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే చక్కగా మీకు నచ్చిన శారీస్ని పిక్ని పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఓన్లీ శారీ ప్రైస్ వచ్చేసరికి two hundred and sixty five rupees మాత్రమే ఉంటుందండి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ సిల్వర్ జరీతో వస్తుంది ఇది వచ్చేసరికి. ఇవన్నీ కూడా నీమ్ జరీ టైప్లో ఉంటాయండి. White and violet colour, dark violet colour combination, kora colour combination వస్తుంది. అండ్ సేమ్ కలర్లోనే డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసరికి నిజంగా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. సేమ్ మనకు కోరా కలర్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్. That cost అయితే మాత్రం మీకు చాలా చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు.
యాక్చువల్గా డివైడ్ చేస్తాం మేము, ఎందుకంటే డివైడ్ అంటే చెకింగ్ కాదండి, అంటే ఒక్క కలర్కి నాలుగైదు వచ్చినాయి. ఇప్పుడు బెయిల్ ఓపెన్ చేసినప్పుడు డైరెక్ట్గా అన్ని పెడుతున్నాను నేను ఇక్కడ.
ఓకే, అవును
తర్వాత ఏ డిజైన్ ఆ డిజైన్ సెట్ చేసాం అనుకోండి, నాకు ఈజీగా ఉంటే కస్టమర్ కూడా ఈజీగా ఉంటుంది.
అవును, శారీ అవైలబిలిటీ ఉందా లేదా అనేది టక్కున చెప్పేదానికి ఉంటుందన్నమాట. ఇవి మనకు స్ట్రైప్స్ వచ్చాయండి శారీకి వచ్చేసరికి. అండ్ మనకు మరొక బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. And next beautiful colour combination. ఇది వైట్ అండ్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. ఇది గోల్డెన్కి ఇలా మనకు డిజైన్ బోర్డర్ అనేది వస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. సో సింగిల్ శారీ కూడా మీకు సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ఎక్స్ట్రా మీకు అమౌంట్ అనేది కూడా ఏముండదు. ఇంకా రీసేల్ పర్పస్ బల్క్గా తీసుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు.
వీడియో కాల్ చూసుకోవచ్చు.
వీడియో కాల్ చేసుకోవచ్చు, హ్యాపీగా తీసేసుకోవచ్చు. That cost అయితే మాత్రం ఎక్కడా ఉండదు.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంటుందండి.
అవును, ఎలక్షన్ మూమెంట్ ఉంది. అండ్ అలాగే స్టాఫ్ కూడా ఏంటంటే ఇక్కడ వచ్చే వాళ్ళని చూసుకుంటూ ఆన్లైన్ చూసుకుంటూ కొరియర్ చేయడం కొంచెం లేట్ అవుతుంది. సో ఎవరు కూడా కంగారు పడద్దు, మీ పార్సిల్ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఒకవేళ టూ త్రీ డేస్ తర్వాత ఏదన్నా రాలేదు మీకు ఏదన్నా అనుకుంటే వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
ఆల్రెడీ మాకు సరుకు పంపించగానే ఇవాళ బుక్ చేశారండి, ఇవాళ రెడీ చేస్తాం, ప్యాకింగ్ రెడీ చేస్తాం.
ఓకే,
రేపు నైట్ రేపు సాయంత్రం కొరియర్ అబ్బాయి వస్తాడు, ఆయనకి ఇస్తాం. ఆయన ఎల్లుండి మా ట్రాకింగ్ నెంబర్ ఇస్తాడు. ట్రాకింగ్ నెంబర్ కానీ ట్రాకింగ్ నెంబర్ పెట్టేస్తాం.
వెంటనే పెట్టేస్తారు. ఒకవేళ అప్పటికి మీకు ఏదన్నా రాకపోతే వెంటనే మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. మీ పేమెంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, మీరు చేసిన అమౌంట్ ఎక్కడికి పోదు. అండ్ మీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కొరియర్ చేస్తారు. పార్సల్ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం వీరి దగ్గర చాలా చాలా మంచి కలెక్షన్ ఉంటుంది. ఇది లెహరియా ప్యాటర్న్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికి ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చూడండి ఎంత కాస్ట్లీ డిజైన్ అయితే వచ్చిందో. మనకు అంతా కూడా ఎంబోస్ డిజైన్ వస్తుందండి. శారీ అంతటికి కూడా ఇలా మనకి ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, విత్ డిజైన్ అనేది కూడా చాలా డిఫరెంట్.
జిమ్మిక్ శారీ కోసం ఎంతమంది ఎగబడ్డారండి.
సార్ ఇంకా అడుగుతూనే ఉన్నారు సార్, మీరు అలా పీసెస్ కాదు ఫుల్ శారీస్ ఎప్పుడు తెస్తారా అని కామెంట్లే కామెంట్లు.
శారీస్ కూడా అయిపోయినాయి, పీసెస్ కూడా అయిపోయినాయి.
శారీస్ కూడా ఓకే ఓకే
పీసెస్ ఇప్పుడు వచ్చినాయి, రెండు బేళ్ళు వచ్చినాయి. రెండు నుంచి నాలుగు మీటర్లు వస్తుంది, కేవలం వన్ ఫిఫ్టీ. అది కూడా
వన్ ఫిఫ్టీ రూపీస్. అస్సలు నిజంగా అండి ఎంత డిమాండ్గా ఉన్నాయండి జిమ్మీచో శారీస్కి అయితే మాత్రం. అండ్ ఇది మనకు మ్యాంగో ప్యాటర్న్ టైప్లో వచ్చినటువంటి బార్డర్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది మనకు లైన్స్ వస్తుందండి, చాలా బాగుంది డిజైన్. ఓన్లీ మనకు ప్రైస్ వచ్చేసరికి two hundred and sixty five rupees మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్. అండ్ ఇది అయితే చాలా బాగుందండి, చాలా అఫీషియల్గా ఉంటాయి శారీస్ వేర్ చేస్తే. అండ్ ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి, ప్రింట్ కానే కాదు, ఇదంతా కూడా వీవింగ్ వస్తుంది. నైస్.
కలర్ కాంబినేషన్స్ కూడా మీకు అన్ని పేస్టల్ కలర్స్, అఫీషియల్ కలర్స్ ఉంటాయండి. రెగ్యులర్ వేర్కైనా ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి కానివ్వండి, అండ్ అలాగే ఈ సమ్మర్లో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేదానికి కూడా బాగుంటుంది. చక్కగా రానున్నది శ్రావణ మాసం కాబట్టి టెంపుల్స్కి వెళ్ళేదానికి కూడా సూపర్ ఉంటాయండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. అండ్ ఇది మనకు పింక్ కలర్తో చాలా బాగుంది.
యాక్చువల్గా అన్ని కొంతమంది షాపులు దొరకవు కానీ ఒకళ్ళు దొరికిన వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు అమ్ముతున్నారు ఇవన్నీ.
ఆ, అవును
నాకు అంత అవసరం లేదు. వేరే వాళ్ళు చెప్పారు, అన్న మీకు మంచి మీకు మంచి వీడియో కన్నా మీది మంచి పాపులర్ నేమ్ శ్రీకృష్ణ అంటే రేటు పెంచే అన్నాడు.
సార్. ఆ, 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 ఓకే.
రేటు అయితే పెంచను, ఫస్ట్ ఎలా ఉన్నానో చివరిదాకా అలాగే ఉంటాను నేను.
అస్సలు ఇవ్వనే ఇవ్వరు. అలానే అలానే ఉంటారండి.
అది
అందరికీ కూడా తెలుసు శ్రీకృష్ణ శారీస్ నుంచి అసలు వన్ రూపీ కూడా ఎక్స్ట్రా ఉండదని. అండ్ సార్ కూడా ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అందరి వీడియోలు చూడండి, తర్వాత మన వీడియో చూడండి, మీకు ప్రైస్ ఎక్కడ వేరియేషన్ అనిపిస్తుంది అక్కడ తీసుకోండి అని చెప్తూ ఉంటారు. అంతా ఛాలెంజ్గా మీకు చెప్తున్నారంటే that cost కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తారండి. ఇది చక్కగా మనకు లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది పెద్ద పెద్ద లీవ్స్తో. అండ్ ఇది మనకు మీనా బుటీస్ టైప్లో వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ చాలా బాగుంది. అండ్ ఈ కలర్ కూడా చూడండి చాలా డిఫరెంట్. ఇదంతా కూడా జరీనే వస్తుందండి, జరీ ఆర్ థ్రెడ్ ఇవే వస్తాయి అనమాట. ప్రింట్ అయితే అస్సలు ఉండదు. అండ్ ఇది మనకు వితౌట్ బోర్డర్లో లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది ఈ డిజైన్. అంటే ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎంబోస్ డిజైన్ వస్తుంది, వితౌట్ బోర్డర్ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది మనకు రోజ్ రోజ్ జరీతో ఉంటుంది అనమాట. చాలా బాగుంది ఈ శారీ అయితే. అండ్ ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. ఇది.
ఏమన్నా చెప్పండి, ఓపెన్ చేయమంటే ఓపెన్ చేస్తాను. నేను.